హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం gunturలో ఉన్న తన్మయ్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. సో వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కాకపోతే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే డైరెక్ట్గా విజిట్ చేసి షాప్ చేయాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళు లొకేషన్ అయితే షేర్ చేస్తాము అని చెప్పారు. ఇప్పుడు చూపించే కలెక్షన్ మొత్తం కూడా ఆషాఢం సేల్ అయితే పెట్టారు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్ని కొరియర్ ప్యాకింగ్స్ ఉన్నాయో కదా. వెరీ వెరీ ట్రస్టెడ్ సెల్లర్. అంతేకాకుండా చాలా లెస్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇవన్నీ కూడా cut sarees అన్నమాట. మీకు cut sarees.
Cut sarees,
Cut వచ్చేసరికి స్టెప్స్లో పక్కా స్టెప్స్లోకి వస్తుంది. శారీ వచ్చేసరికి 6 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ అయితే పక్కా వస్తుంది అనమాట. ప్యూర్ జార్జెట్లో వస్తాయి.
pure georgette,
Pure georgette. Any saree only 200 rupees.
200 rupees. రెండు ముక్కల చీరలండి, మొత్తం కూడా విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్ వస్తుంది. విత్ బ్లౌజ్ 200 రూపీస్ మాత్రమే. ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఇంత లో ప్రైస్కి నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. బ్లూ కలర్ అనమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. అండ్ ప్రతి శారీకి కూడా బ్లౌజ్ వస్తుంది. కట్ వచ్చేసరికి పక్కాగా మనకి స్టెప్స్లోకి వెళ్తుంది. cut sarees అని కూడా అర్థం కాదు.
పక్కాగా స్టెప్స్ లోకి ఉంటుంది, విత్ బ్లౌజ్ అండి. మొత్తం 6.5 ఉంటుందా?
6.5 ఉంటుంది మేడం విత్ బ్లౌజ్తో కలిపి.
టూ కట్స్ వస్తాయా?
2 కట్స్ వస్తాయి.
200 rupees.
200 rupees.
Okay
వచ్చేసరికి పింక్ కలర్. దీనికి వచ్చేసరికి మనకి కింద బార్డర్ స్టైల్ వస్తుంది. జరీ లైన్స్తో అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్, రాయల్ బ్లూకి red colour border అనమాట.
blue colour brasso type లాగా ఉందండి. ఇది కూడా 200 rupees only.
బ్రాసో. ఇవన్నీ మనకి ఫుల్ sarees అయితే 700 రూపీస్ ఉంటాయి మేడం. కట్స్లో కాబట్టి ఎనీ శారీ 200.
200. ఓకే
ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. And next sari maroon red. ఇది చూడండి ప్యూర్ జార్జెట్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా బాగుంటుంది.
okay
బ్రాండెడ్ sarees అన్నమాట.
okay
full అయితే కనుక పక్కా 700 ఉంటుంది. కట్ కాబట్టి 200.
okay.
ఇంతకుముందు 250 సేల్ చేసాము. క్లియరెన్స్ సేల్ కింద 200కి పెట్టేస్తున్నాం అనమాట.
క్లియరెన్స్ సేల్ కింద రెండు ముక్కల చీరలండి. Only 200 rupees with blouse, 6.5.
6.5 అయితే ఉంటుంది పక్కా.
ఓకే, ఈ క్వాలిటీ వచ్చేసరికి జార్జెట్, బ్రాజో, బాందిని ప్యాటర్న్ చక్కగా అన్ని మిక్స్డ్ అండి.
అన్నీ మిక్స్ అయి ఉంటాయి మేడం.
వీటిల్లో కట్స్ కూడా మీరు చూసి తీసుకుంటే కనుక చక్కగా కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అండి. ఫ్రాక్స్ ఇవన్నీ కూడా చేయించుకోవచ్చు. ఇవైతే డైలీ వేర్ పర్పస్ కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్కి ఓన్లీ 200 రూపీస్. అండ్ మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేస్తున్నాయి, సిల్వర్ జెరీ లైన్స్. సో చూసుకోవచ్చండి. కొరియర్ చేస్తారు కండి?
కొరియర్ చేస్తాం మేడం, ఎక్కడికైనా కొరియర్ పంపిస్తాము.
ఓకే
దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. ఎవరైనా వచ్చి చూసి తీసుకోవాలి అంటే కనుక ఫుల్ అడ్రస్ అనేది వాళ్ళు కాల్ చేస్తే కరెంట్ లొకేషన్ పెడతాము.
ఓకే,
వాళ్ళు వచ్చి డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది.
లేకపోతే డైరెక్ట్గా కూడా రావచ్చు. మంచి మంచి కలెక్షన్ అండి.
రావచ్చు.
ఒక్కొక్క కట్ శారీకి అయితే చక్కగా సపరేట్గా బ్లౌజెస్ కూడా వస్తున్నాయి.
పక్కా వచ్చేసరికి 6 మీటర్స్ అయితే ఉంటుంది శారీ అండి. దానికి బోర్డర్ కూడా మనకి బోర్డర్ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అట్లే వస్తుంది. షిబోరి బ్లౌజ్ వస్తుంది. అదంతా కూడా వీవింగ్ అన్నమాట. ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 200 విత్ బ్లౌజ్తో అయితే కలిపి 6.5 అయితే కన్ఫర్మ్గా ఉంటుంది.
200 రూపీస్. ఓకే,
స్టెప్స్లోకి వెళ్ళిపోతుంది కట్ వచ్చేసరికి. cut sarees అని కూడా అర్థం కాదు. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
అసలు మనకి 2 కట్స్ వచ్చాయి కదండి, ఒక్కొక్క కట్లో ఎన్ని మీటర్స్ రావచ్చండి?
కొన్ని 2 ఉంటాయి మేడం, కొన్ని 4 ఉంటాయి, కొన్ని వచ్చేసరికి 1.5 ఉంటుంది, తర్వాత ఇంకా 4.5 అట్లా జాయింట్ ఉంటుంది. మీకు కట్ అయితే కన్ఫామ్గా స్టెప్స్లోకే వెళ్తుంది. ప్రతి దానికి మేము బ్లౌజ్ అది చెక్ చేసే పెడతాము, బ్లౌజ్ లేకుండా అయితే ఉండదు. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ శారీ ఉంది, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు. పెట్టేసి ఏదైనా 200 రూపీస్.
ఏదైనా 200 రూపీస్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. ఇవి చక్కగా కస్టమైజేషన్కి డ్రెస్సెస్, ఫ్రాక్స్ కూడా యూజ్ చేయొచ్చండి. డైలీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బెనిఫిట్ అండి. Just 200 rupees cut sari. Original అయితే మనకి 500, 700 అలా ఉంటాయి కదా.
700 ఉంటాయి మేడం. ప్యూర్ బ్రాండెడ్ sarees ఇవన్నీ కూడా మనకి క్లాత్ చూస్తేనే అర్థమవుతుంది, ఫ్యాబ్రిక్ కానీ మొత్తం చాలా బాగుంటుంది.
ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా రావచ్చండి. ఇది చూసారు అసలు చాలా బాగుందండి. మంచి ఎల్లో కలర్ వచ్చేసి చక్కగా ఫాయిల్ ప్రింట్ టైప్లో వచ్చింది. ఇది కూడా మనకి 200 రూపీస్ ఓన్లీ.
200 రూపీస్.
ఓకే,
ఈ వీడియోలో ఏ శారీ అయినా కూడా 200.
ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ పెట్టడం వల్ల ఈ ప్రైస్కి ఇస్తున్నారండి, లేకపోతే ఒరిజినల్ ప్రైజెస్ కన్సిడర్ అవుతాయి అనమాట. సో చూసుకొని తీసుకోవచ్చు. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారండి. ఇది కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది అండ్ ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చిందండి. 2 కట్స్ వస్తాయి చక్కగా, రెండు ముక్కల చీరలు విత్ బ్లౌజ్ అండి. కొన్ని శారీస్కి అయితే చూస్తున్నారు కదా, ఈ శారీకి మనకి బ్లౌజ్ సపరేట్ వచ్చిందండి. ఇది కూడా 200 రూపీస్.
ప్యూర్ జార్జెట్లో షిఫాన్లో ఆల్ మిక్స్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది మేడం. ఒకటే ఫ్యాబ్రిక్ కాదు, కొన్ని జార్జెట్స్ వస్తాయి, కొన్ని షిఫాన్స్ వస్తాయి. ఎన్ని sarees ఇప్పుడు సేల్కి కావాలి అన్నా కూడా ఇస్తాము. స్టాక్ అయితే చాలా ఉంది. అండ్ ఇదిగోండి ఈ మోడల్ వచ్చేసరికి శారీ ఎలా వస్తే బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా షిబోరి డిజైన్ వస్తుంది.
వావ్, సపరేట్గా వచ్చేసింది.
దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 10 కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే, వీటిల్లో కూడా మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయండి. జార్జెట్, బ్రాస్, బాందిని ప్యాటర్న్స్ కానివ్వండి, మనకి షిబోరి ప్రింట్లు ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్, ఇది చూస్తున్నారా, చక్కగా సీక్వెన్స్ లైన్స్ లాగా వచ్చేయండి. 200 రూపీస్ 2 కట్స్ వస్తాయన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా కొన్ని sarees కి అయితే సపరేట్ రావచ్చు, కొన్ని అయితే అటాచ్ రావచ్చు అండి.
అటాచ్డ్ వస్తే కొన్ని
ఇదైతే బాందిని ప్యాటర్న్ విత్ షిబోరి వచ్చేసింది. శారీ 6+ ఉంటుందా?
6+ ఉంటుంది.
ఓకే, మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 200 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ నియర్ బై ఉంటే కూడా చక్కగా రావచ్చండి. మీకు ఎంత బల్క్లో స్టాక్ కావాలన్నా వీళ్ళైతే ప్రొవైడ్ చేయగలుగుతున్నారండి. ఇవన్నీ కూడా ఆషాఢం కాబట్టి సో క్లియరెన్స్ సేల్ లాగా పెట్టేశారు. ఇది కూడా మంచి బ్రాజో లుక్ వచ్చిందండి. చక్కగా బ్లౌజ్ కూడా సపరేట్ ప్యాటర్న్,
అండ్ చూడండి, దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పింక్ కలర్ blouse వస్తుంది.
కాంట్రాస్ట్. ఓకే, ఫ్లోరల్ వచ్చేసింది చక్కగా శారీ అయితే, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, బ్రాజో బోర్డర్ వచ్చేసారు. ఇది కూడా 200. ఇది కూడా మంచి పింక్ కలర్ వచ్చేసిందండి. చక్కగా ఫ్లోరల్ ప్రింట్ బర్డ్స్ ప్యాటర్న్ వచ్చింది. 200 రూపీస్ అండి. ఇది మనం లాంగ్ ఫ్రాక్గా డ్రెస్గా కూడా చేసుకోవచ్చు. 2 కట్స్ అండి. పిల్లలకి కూడా మనకి ఇప్పుడు చక్కగా కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి. Grey colour with orange colour combination. ఇది కూడా 200 రూపీస్ ఓన్లీ. స్టాక్ అయితే చక్కగా లిమిటెడ్ ఉంది, సో చూసి తీసుకోవచ్చు. ఆర్డర్ కూడా ప్లేస్ చేయండి. వీళ్ళ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ ద్వారా మీరు కొరియర్ చేయించుకోవచ్చు అండి. నియర్ బై ఉంటే చక్కగా రండి. ఇది కూడా ఫాయిల్ ప్రింట్ టైప్లో వచ్చిందండి. ఇక ఇవి కూడా కట్ sarees అండి. మొత్తం కూడా డిజైన్స్, ప్యాటర్న్స్, కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, చాలా కలెక్షన్ ఉందండి. మీరు వస్తే చక్కగా చూసుకోవచ్చు, రాలేకపోతే కొరియర్ కూడా ఉందండి. ఈ క్వాలిటీ ఏమొస్తాయండి అసలు?
ప్యూర్ జార్జెట్ వస్తుంది మేడం ప్రతిదీ కూడా.
ఓకే,
షిఫాన్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ అన్ని 90% sarees అయితే జార్జెట్తో ఉంటాయి. మనకి ఫుల్ అయితే ఇవి పక్కా 700 ఉంటుంది,
700 రూపీస్ వరకు ఉంటుంది.
700 రూపీస్ వరకు ఉంటుంది.
ఇది దీని బ్లౌజ్ అనుకుంటా చక్కగా సపరేట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు, బ్రాస్ విత్ ఫ్లోరల్ డిజైన్తో అయితే ఉంటుంది.
బ్రాజో ఇదైతే. ఇది కూడా అంతే అండి, లీఫ్ ప్యాటర్న్. ఇదైతే ప్రింట్ వచ్చేసి మనకి బోర్డర్ కూడా వచ్చిందండి, సిల్వర్ బోర్డర్ టైప్లో. ఇది కూడా క్వాలిటీ జార్జెట్ అనుకుంటా కదండి.
జార్జెట్ మేడం అది కూడా.
ఇది వచ్చేసరికి స్నఫ్ ఇందాక చూపించాం కదా, అదే ప్యాటర్న్లో దీని పైన డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది పైన పెట్టి.
ఓకే, బ్లౌజ్ కూడా సపరేట్.
అండ్ దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు బ్రౌన్ చూసాం, ఇది వచ్చేసరికి దాంట్లోనే వైన్ కలర్ కాంబినేషన్.
రీసెల్లర్స్ ఏదైనా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. ఎవరైనా కాల్ చేసి చూసి తీసుకోవాలన్నా కాల్ చేయొచ్చు. ఇది చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఈ శారీ అయితే. మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ అయితే వస్తుంది.
ఇది కూడా జార్జెట్ అనుకుంటా కదా?
జార్జెట్తో అయితే వస్తుంది.
జస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేయించామండి. ఇది వచ్చేసరికి సింగిల్ కట్లో ఎన్ని మీటర్స్ వస్తుందండి? 2 కానీ 4 కానీ?
2 కానీ 4 కానీ వస్తుంది.
ఈ కట్ అయితే 2.
ఇది వచ్చేసరికి ఇక్కడ 2 మీటర్స్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకో కట్ వచ్చేసరికి 4 మీటర్స్ వస్తుంది.
ఇంకో కట్ అండి 4 వస్తుంది. దాంట్లోనే మనకి బ్లౌజ్ వచ్చినట్టుంది, చూద్దాం.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసింది మేడం. బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది వచ్చేసరికి బ్లౌజ్, పళ్ళు ఇది.
బ్లౌజ్ ఓకే, మొత్తం శారీ. ఇక
దాంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కావాలన్నా చక్కగా అవైలబిలిటీ ఉందండి. ఇదైతే black, మంచి గ్రే వచ్చేసింది.
Black with grey colour.
2 కట్స్ వస్తాయండి. అసలు కట్ అనేది మనకి ఎక్కడ రావచ్చండి శారీస్కి?
మిడిల్లోకి వస్తుంది మేడం, స్టెప్స్లోకి వస్తుంది.
మిడిల్లోకి.
కన్ఫామ్గా స్టెప్స్లోనే ఉంటుంది కట్ అయ్యి.
ఇది కూడా మనకి 200 రూపీస్. ఈ వీడియోలో చూపించేది ఏదైనా 200 అండి.
200 రూపీస్, 200 rupees.
Courier charges ఎక్స్ట్రానే అండి,
Courier charger additional madam. Single sari వచ్చేసరికి 60 రూపీస్, 2 sarees అయితే 80, 3 sarees అయితే 100 రూపీస్.
100 రూపీస్. ఓకే, ఇది కూడా 200 రూపీస్ అండి. ఇప్పుడు ఇది ప్రెసెంట్ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండ్ అండి.
డబల్ షేడ్ కాయిల్ ప్రింట్ అయితే వస్తుంది, మిర్రర్ డిజైన్తో, మిర్రర్
అవును, మిర్రర్ వర్క్ వస్తుంది. బట్ ఇది ఒరిజినల్ మిర్రర్ కాదు, foil print.
Foil print.
But దూరం నుంచి చూస్తే మనకి మిర్రర్ వర్క్ లాగా కనిపిస్తుందండి. చాలా బెనిఫిట్ అసలు. ఇది 200 రూపీస్ అంటే వర్తబుల్ అనమాట. కట్ కూడా మనకి మిడిల్లో వస్తుందంట. సో చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. వీటిల్లో కలర్స్ ఉన్నాయా?
వీటిల్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
డబల్ షేడ్ అండి, మస్టర్డ్ ఎల్లోకి స్నఫ్ లాగా వచ్చేసింది.
Snuff colour
ఈ మిర్రర్ sarees అయితే మనకి ఒరిజినల్గా 500 రూపీస్ వరకు అలా ఉంటుందండి. ఇది కట్ కాబట్టి 200 రూపీస్
200 విత్ blouse వస్తుంది.
విత్ blouse. ఇదైతే ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి ప్రజెంట్. చాలా బాగుంది కలరు. ఇది కూడా మనకి 200 రూపీస్. 2 కట్స్ వస్తాయి.
2 కట్స్ వస్తాయి.
ఇది దాని బ్లౌజ్ కదా,
బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది madam.
Blouse running. Okay, ఇది కూడా మనకి మిర్రర్ వర్క్ sarees కలర్ ఆప్షన్స్ అండి. Green with orange, orange.
Orange,
ఇది కూడా 200 rupees.
lemon yellow with orange.
ఇది కూడా 200 రూపీస్ అండి. మిర్రర్ వర్క్ అనమాట. ఇది ఒరిజినల్ మిర్రర్ కాదు, జస్ట్ ఇది ఫాయిల్ వచ్చింది అంతే, ఫాయిల్ ప్రింట్ అండి ఓన్లీ. ఇంకా వీటిల్లోనే కలర్స్ మనకి. ఇది కూడా 200 రూపీస్ పడుతుందండి. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అండ్ ఫోన్ నెంబర్ వచ్చేసరికి వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ ద్వారా మీరు కొరియర్ చేయించుకోవచ్చు, లేకపోతే నియర్ బై ఉంటే రావచ్చండి. సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా చక్కగా కొరియర్ అయితే చేస్తారు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. ట్రస్టెడ్ సెల్లర్ అనమాట. దట్టు ఏంటంటే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. ఆషాఢం సేలు, క్లియరెన్స్ సేల్ పెట్టారు కాబట్టి ఈ ప్రైస్ అండి, లేకపోతే ఒరిజినల్ ప్రైజెస్ కన్సిడర్ అవుతాయి.
250కి సేల్ చేసాం మేడం జనరల్గా. ఇవి ఇప్పుడు ఆఫర్ కింద 200కి పెట్టేసాము.
ఓకే
ఇది చూడండి, బర్డ్ డిజైన్తో అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. Contrast blouse, grey colour blouse అయితే వస్తుంది.
ఓకే, ఇది కూడా 200 రూపీస్.
ఇది కూడా 200 రూపీస్.
ఇంకా కలెక్షన్ అయితే మన దగ్గర చాలా ఉంది, కానీ వీడియోలో ప్రతిదీ కూడా చూపించలేం కదా. సో చూద్దామండి ఇంకొన్ని కలెక్షన్స్.
ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా డెలివరీ ఇస్తాం మేడం. 100 పీస్ సేల్కి కావాలి అన్నా కూడా చేస్తాము. కానీ ప్రైస్ అయితే ఏమీ తగ్గదు, ఎందుకంటే ఆల్రెడీ ఆఫర్ ప్రైస్ పెట్టింది కాబట్టి. మేము సేల్కి కావాలి, మాకేమన్నా తగ్గించండి, 10 sarees 20 sarees తీసుకుంటామన్నా కూడా సేమ్ ప్రైస్కే వస్తుంది.
Same price. Okay, ఇది పళ్ళు చాలా బాగా వచ్చిందండి. కట్ శారీ అనే కానీ చాలా బాగుంది అసలు. పీస్ అయితే బాందిని ప్యాటర్న్ వచ్చేసింది. పళ్ళు అయితే చాలా హైలైట్ అయిందండి. 200 రూపీస్ ఇది కూడా. ఇది వచ్చేసరికి సెకండ్ కట్, షిబోరి ప్రింట్తో వచ్చేసింది బార్డర్. ఇది కూడా బాందిని ప్యాటర్న్ అండి. 200 రూపీస్ ఓన్లీ. చాలా మంది ఏంటంటే ఫుల్ sarees కొనుక్కోలేరు కదండి, సో అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఫుల్ శారీ కన్నా కట్ శారీకే ఎక్కువ లైక్ చేస్తున్నారు.
క్వాలిటీ కూడా ఫుల్ శారీ కన్నా కట్ శారీలోనే క్వాలిటీ బాగుంటుంది.
అవును, బ్లాక్కి బాందిని విత్ షిబోరి ప్రింట్ అండి. 200 రూపీస్ ఇది కూడా. ఈ కౌ ప్యాటర్న్ అయితే అసలు ఫుల్ ట్రెండ్ అండి. చాలా మంది కస్టమైజేషన్కి ఫ్రాక్స్గా కూడా కుట్టించుకుంటున్నారు. సో చూసుకోవచ్చండి. 200 రూపీస్, మళ్ళీ మళ్ళీ దొరకదండి ఈ ప్రైస్కి అయితే. బ్లాక్ మీద వచ్చింది. ఇదైతే బ్రాజో వస్తుంది కదా,
బ్రాసో వస్తుంది. ప్యారెట్ గ్రీన్ లీఫ్ డిజైన్ ఇది.
200.
200. ఈ వీడియోలో ఏ శారీ అయినా ఓన్లీ 200.
200. ఓకే. ప్రతి కట్ శారీలో కూడా మనకి బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ లేదు అనుకోవద్దు, చక్కగా బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అటాచ్ చేసే ఉంది. పార్ట్ అనేది
కొన్నిటికి సపరేట్ ఉన్నా కూడా మేము సెట్ చేసి పెట్టేసి ఇస్తాం. కొరియర్ అప్పుడు ప్రతి శారీ చెక్ చేసి విత్ బ్లౌజ్ పెట్టేసి ఇస్తాం.
చెక్ చేసే ఇస్తారు. ఇది కూడా మంచి గ్రేయిష్ కలర్ అండి. గ్రేకి ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చేసింది. 200 రూపీస్ అండి. టూ కట్స్ వస్తాయి. ఫ్లోరల్ ప్రింట్. బ్లౌజ్ కూడా దీంట్లో వచ్చినట్టుంది కదా?
బ్లౌజ్ కొన్నిటి జాయింట్ వస్తే కొన్నిటి సపరేట్ వచ్చింది madam.
Separate వచ్చింది. okay
Contrast colour, border colour blouse.
Okay. ఏదైనా 200 రూపీస్.
ఏదైనా 200. Grey colour combination.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా అటాచ్ చేసి ఉంటాయండి. కొన్ని శారీస్కి అయితే సపరేట్ వస్తాయి, చూసుకొని తీసుకోవడమే. ఇది వచ్చేసరికి completely big border, foil print వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
Blouse వచ్చేసరికి బ్లౌజ్.
ఇది కూడా 200 రూపీస్ అండి. వీటిల్లో కూడా అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. Chiffon, georgette, brasso, bandhani, shibori prints ఉన్నాయి. Digital print, floral prints, foil prints అన్నీ ఉన్నాయండి. చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుందండి. ఈ శారీ కూడా 200 రూపీస్ అవుతుంది ఇది. వీటిలో కలర్సా?
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.